అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
Bharatiya Janata party Yuva Morcha NTR జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటలకు ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్ నుండి పైపుల రోడ్ సర్కిల్ వరకు కార్గిల్ విజయోత్సవ ర్యాలీ కృష్ణవేణి మరియు అక్షరనందన స్కూల్ విద్యార్థులతో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, బీజేపీ రాష్ట్ర యువమోర్చా అధికార ప్రతినిధి తూములూరి కృష్ణ చైతన్య, బీజేపీ ఓబీసీ రాష్ట్ర మోర్చా కార్యదర్శి చారుగుడి శివలలిత, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మువ్వల సుబ్బయ్య, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీహరి, బొమ్మదేవర రత్నకుమారి, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి నున్న కృష్ణ, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా యువమోర్చా అధ్యక్షులు నర్సరాజు, BJP OBC media cell convener Shri Mandri Nageswararao, BJP Payakapuram మండలాధ్యక్షులు అద్దంకి దామోదర్ తదితరులు పాల్గొని ఈ విజయోత్సవ ర్యాలీని ఘనంగా నిర్వహించారు.
జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జోహార్ కార్గిల్ అమర వీరులకు! జోహార్ కార్గిల్ అమర వీరులకు!
వందే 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 మాతరం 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 గీతరం.
మాతరం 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 మాతరం. జోహార్ కార్గిల్ అమర వీరులకు! జోహార్ కార్గిల్ అమర వీరులకు! జోహార్ కార్గిల్ అమర వీరులకు! భారత్ మాతా కీ!